అమృత భారత్ పథకం క్రింద గుంటూరు రైల్వే జంక్షన్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా 5వ నెంబరు, 5, 6వ నెంబర్ ప్లాట్ఫారాల్లో అభివృద్ధి పనులు చేస్తున్నారు. లిఫ్ట్కి సంబంధించిన అభివృద్ధి పనులు చేస్తున్నారు. అదేవిధంగా ప్లాట్ఫారాన్ని కూడా పెంచుతున్నారు చూడండి. 5వ నెంబర్, 6వ నెంబర్ ప్లాట్ఫారాల్లో గుంటూరు రైల్వే జంక్షన్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. భారతదేశంలో అన్ని రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేసే దిశగా రైల్వే శాఖ వారు కొన్ని నిధులు కేటాయించారు అమృత్ భారత్ పథకం క్రింద. ఈ నిధుల ద్వారా రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేయటం, రూములు ఏర్పాటు చేయటం, పార్కింగ్ ఏర్పాటు చేయటం, వసతి సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించడానికి చర్యలు తీసుకుంటున్నారు. ప్రయాణికుల సంక్షేమం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నారు. మినరల్ వాటర్ గురించి, ఈ విధంగా వైఫై సదుపాయం, అన్ని సదుపాయాలు కలగజేస్తున్నారు గుంటూరు రైల్వే జంక్షన్ అన్నమాట. పెద్దదైన గుంటూరు రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి సికింద్రాబాద్కి ప్రత్యేకంగా రైళ్ళు కూడా ఉండే, ఎక్స్ప్రెస్ రైలు ఉన్నాయి. విజయవాడకి ఏదైనా సరే గుంటూరు రైల్వే జంక్షన్ అతి పెద్దదైన జంక్షన్గా మనం చూడవచ్చు. మనం టెర్మినల్ 2 చూస్తున్నాం. అంటే అరండల్పేట వైపు వస్తుందన్నమాట ఇది టెర్మినల్ 2. పాత బస్తీ వైపు, గవర్నమెంట్ ఆసుపత్రి వైపు టెర్మినల్ 1 ఉంది. ఇది టెర్మినల్ 2 మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేశారు. ప్లాట్ఫారాలు కూడా బాగా పెంచుతున్నారు చూడండి. పెరిగే రైల్వే ప్రయాణికుల రద్దీ దృష్ట్యా వారి వసతి సౌకర్యం కోసం ఈ విధంగా చర్యలు తీసుకున్నారని చెప్పాలి. ఏదైనా సరే ఇటు నుంచి కొన్ని ఎక్స్ప్రెస్ రైలు కూడా ప్రవేశపెట్టాలని చాలామంది ప్రయాణికులు కోరుతున్నారు. అంటే కొన్ని ఎక్స్ప్రెస్లు విజయవాడ నుంచి వెళ్ళి ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి ఎక్స్ప్రెస్లని గుంటూరు మీదుగా నడపాలని చాలామంది కోరుతున్నారు. బెంగళూరుకి కానీ సికింద్రాబాద్కి కానీ ప్రత్యేకంగా గుంటూరు నుంచి కదిలినట్లయితే ఇక్కడ పల్నాడు వాసులకి ఎంతో సౌకర్యంగా ఉంటుందని చాలామంది ప్రయాణికులు తెలియజేస్తున్నారు. ఈ దిశగా రైల్వే శాఖ అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారనమాట. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత సౌకర్యవంతంగా రూములు పెంచే విధంగా, ప్లాట్ఫారాలు పెంచే విధంగా, వసతి సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించే దిశగా రైల్వే శాఖ ఈ విధంగా అడుగులు వేస్తుందనే చెప్పాలి. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఈ విధంగా చర్య తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో 72 రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. ఈ దిశలో గుంటూరు రైల్వే స్టేషన్ కూడా ఇలా అభివృద్ధి పనుల్లో మనం చూడొచ్చు. ఏదైనా సరే ప్రయాణికులు రోజు రోజుకి పెరుగుతున్నారు. పెరిగే పెరిగే ప్రయాణికులకు అనుగుణంగా ఈ విధంగా సేవలు అందించడం ఎంతో మంచిదని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే బస్సుల కంటే రైల్వే ఛార్జీలు చాలా తక్కువగా ఉంటాయి, క్షేమంగా వెళ్ళవచ్చు. ఏదైనా సరే సామాన్య మానవులు కూడా అందుబాటులో ఉండే విధంగా ఉంటుంది. అందువలన ఎక్కువ మంది ఈ ట్రైన్ సర్వీసులే చేస్తారనమాట. అంటే ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్నాయి, ఉన్నా సరే ఎక్కువ మంది ప్రయాణికులు దూర ప్రాంతం వెళ్ళాలంటే రైల్వే ద్వారానే వెళ్తున్నారన్నమాట. వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా గుంటూరు నుంచి వెళ్తుంది. అదేవిధంగా చాలా పెద్ద పెద్ద ఎక్స్ప్రెస్లు కూడా ఇక్కడి నుంచి బయలుదేరుతాయి.
గోల్కొండ ఎక్స్ప్రెస్ గుంటూరు నుంచే బయలుదేరుతుంది. సింహాద్రి ఎక్స్ప్రెస్ కూడా గుంటూరు నుంచే బయలుదేరుతుంది. సింహాద్రి, గోల్కొండ, పల్నాడు ఇవన్నీ కూడా గుంటూరు నుంచే బయలుదేరుతూ ఉంటాయి అన్నమాట. ఈ ట్రైన్లు అన్నీ కూడా పల్నాడు రైతులకు కానీ పల్నాడు ప్రజలకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉండే విధంగా నడుస్తున్నాయనే చెప్పాలి. మరిన్ని రైళ్లు బెంగళూరుకు కూడా కొన్ని రైళ్లు వేయాలని చెప్తున్నారు. గుంటూరు స్టేషన్ నుంచి బెంగళూరుకి, అదేవిధంగా విశాఖపట్నానికి కూడా ఇక్కడ నుంచి కలిసే విధంగా కొన్ని రైళ్లు వేస్తే ఇక్కడ ప్రయాణికులకి సౌకర్యంగా ఉంటుందని చాలామంది ప్రయాణికులు కోరుతున్నారు. గుంటూరు రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. పెద్దదైన రైల్వే జంక్షన్. పలహారశాల ఉంది, క్యాంటీన్ ఉంది, అన్ని రకాల ఫ్రూట్స్ కూడా లభిస్తాయి స్టేషన్లోనే. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మినరల్ వాటర్ అవకాశం ఉంది. ఈ విధంగా ప్రయాణికులకి కావలసిన సకల సదుపాయాలు కూడా గుంటూరు రైల్వే స్టేషన్ వారు కలగజేస్తున్నారని చెప్పాలి. అదేవిధంగా ప్రత్యేకంగా రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. రైల్వే శాఖ వారి పరిధిలో ప్రత్యేకంగా సుదూర ప్రాంతాలు వెళ్ళే వారికి ఇక్కడ వసతి సౌకర్యం కూడా కలగజేస్తున్నారు. గుంటూరు టెర్మినల్ 1 వైపు, అంటే పాత గుంటూరు వైపుగా టెర్మినల్ 1 ఉంది, అటువైపుగా రైల్వే శాఖ వారి రూమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ దిశగా అన్ని సౌకర్యాలతో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి గుంటూరు జంక్షన్. గుంటూరు విజయవాడకి సమీపంలో ఉండటం, అమరావతి రాజధానికి సమీపంలో ఉండటం వల్ల మరింత అభివృద్ధి చెందే రైల్వే స్టేషన్గా మనం చెప్పవచ్చు. భవిష్యత్తులో అమరావతి రాజధానిని అభివృద్ధి చేసినట్లుగానే గుంటూరు రైల్వే స్టేషన్ కూడా మరింతగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే మెగా సిటీ కానుంది గుంటూరు విజయవాడ, ఈ దిశగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు.